Love me movie review. Ramachandrapuram అనే గ్రామంలో ఓ 20 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. అక్కడ ఉన్న ఓ ఇంట్లో మాత్రం సాయంత్రం 8 గంటలు అవ్వగానే విపరీతమైన ఏడుపు వినిపిస్తూ గ్రామస్తులను భయాందోళనకు గురి చేస్తూ ఉంటుంది. అందులో నివసిస్తున్న ఓ జంట చనిపోవడంతో అక్కడ దయ్యం ఉందని గ్రామస్తులు భావిస్తూ ఉంటారు. అయితే ఊరిలో చిన్న పాప ఉంటుంది. ఆ పాప ఎక్కడికో పోయింది. ఏమి చేస్తుందనే దాన్ని కనిపెట్టడానికి యూట్యూబ్ ఛానల్ నడిపే మన హీరో అర్జున్ ఆశిష్ మరియు ప్రతాప్ అన్వేషణ మొదలు పెడతారు. భూతాలు, దయ్యాలు, శ్మశానాల మీద వీడియోలను చేసే వీరికి రామచంద్రపురం కథ తెలిసి ఆ చిన్నారి ఏమైందనే దాన్ని కనుక్కోవడానికి వివిధ రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరికి ప్రియ వైష్ణవి చైతన్య హీరోయిన్ సహాయం చేస్తూ ఉంటుంది. మరి ఈ క్రమంలో ఆ అమ్మాయి ఆచూకీ ఎలా కనుక్కున్నారు, ఆమెకు వీరికి ఉన్న సంబంధం ఏమిటి, పూర్తి వివరాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక ఫస్ట్ హాఫ్ అంతా అర్జున్ దివ్యవతి గురించి వెతుకుతూ వెళ్ళడం, అక్కడ దయ్యంతో సీన్స్ ఉంటాయి. ఇంటర్వెల్కి ఓ అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చి నెక్స్ట్ ఏంటి అనే ఆసక్తి కలిగిస్తారు. ఇక సెకండ్ హాఫ్లో దివ్యవతి గురించి అర్జున్ చేసే రీసెర్చ్ ఉంటుంది. క్లైమాక్స్కు ఒక ట్విస్ట్ రివీల్ చేసి కథపై మరింత ఆసక్తి కలిగిస్తారు. కానీ అదే టైంలో ప్రేక్షకులను కన్ఫ్యూజన్లో పెట్టేశాడు. మొత్తంగా లవ్ మీ మూవీ ఓ దయ్యం కోసం, ఆమె చుట్టూ ఉన్న కథ కోసం హీరో పాత్ర చేసిన రీసెర్చ్, హీరో దయ్యంతో ప్రేమలో పడే ఆసక్తికర కథాంశంతో హర్రర్ థ్రిల్లర్ మూవీగా తెరకెక్కించారు. పిసి శ్రీరామ్ కెమెరామెన్గా ఆస్కార్ విన్నర్ కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎంతోనే భయపెట్టారు. పాటలు కూడా బాగున్నాయి. లొకేషన్స్ బాగా ఎడిట్ చేశారు. కొత్త కథను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన దర్శకుడిగా అరుణ్ మొదటి సినిమాతో సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. ఓవరాల్గా love me movie mixed talk తెచ్చుకున్న యావరేజ్ హిట్ మూవీ అని చెప్పొచ్చు. ఒక్కసారి చూడొచ్చు. ఇలాంటి సినిమా రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.